ఛానలుకి స్వాగతం. 50 ఏళ్ల తర్వాత వృషభ రాశి వారికి ఇంతటి అదృష్టం అనేది కనిపిస్తుంది. మీ కలలు నెరవేరే టైం వచ్చేసింది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎటువంటి అదృష్ట ఫలితాలను వీరి జీవితంలో ఈ సమయంలో వారు సొంతం చేసుకోబోతున్నారు, అలాగే మీ కలలు ఏ విధంగా నెరవేరబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభం అనగా ఎద్దు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలోని 3 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 2 పాదాలు కలిసి వృషభ రాశిగా వ్యవహరిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ వృషభ రాశికి చెందిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి, అందాన్ని ఆరాధించే హృదయం కలిగి సంగీతాన్ని ఆస్వాదిస్తారు. తాము ఏ స్థాయిలో ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి నుంచి ప్రేమను ఆశిస్తారు. ఈ రాశి పురుషులు సహనం అనే గుణం అలంకారంగా కలిగి ఉంటారు. ఈ గుణం కారణంగా ఫలితాల కోసం ఎంతకాలమైనా ఎదురుచూస్తారు. ఇక స్త్రీల విషయానికి వస్తే ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతో, దృఢ సంకల్పం గుణగణాలతో అపూర్వమైన శక్తియుక్తులు కలిగి ఉంటారు. అనుకున్న పని సాధించేంత వరకు ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటారు. సంగీతం, సౌందర్యం అంటే ఈ వృషభ రాశి స్త్రీలకు అత్యంత ప్రీతిపాత్రం. అలాగే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. కానీ కోపం ఎంతోసేపు కొనసాగదు. దాని నుంచి చాలా వేగంగానే బయటపడి ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు. అయితే 50 ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది వృషభ రాశి వ్యక్తులకి కనిపిస్తుంది. మీరు కన్న కలలు అన్నీ కూడా ఈ సమయంలో నిజం కాబోతున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో గ్రహస్థితి కూడా మీకు పూర్తిగా అనుకూలంగా ఉంది. ఆర్థికపరమైన అంశాల విషయంలో మీరు అనుకున్న విజయాలు అన్నీ కూడా సాధించగలుగుతారు. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కనుక కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే మీ ఆస్తులను మీరు దక్కించుకోవటానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. మీరు కబ్జాకి గురైనటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని కూడా విడిపించుకోగలుగుతారు. గృహ నిర్మాణం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారు నిర్మాణ పనులు చేపట్టగలుగుతారు. అలాగే కొనుగోలు చేయాలి అనుకున్న వారికి వారి బడ్జెట్లో చక్కటి గృహం అనేది కూడా లభించబోతుంది. అలాగే చాలా కాలంగా ఎవరైతే వాహనం కొనుగోలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారో ఈ సమయం అనుకూలంగా ఉంది. పరిస్థితులు అన్నీ కూడా చక్కబడతాయి. మీరు వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే విదేశీయానానికి సంబంధించి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు కన్న కలలు అన్నీ కూడా నిజం కాబోతున్నాయి. వివాహానికి సంబంధించి కూడా చక్కటి ఫలితాలు మీరు ఖచ్చితంగా చూస్తారు. మీ వివాహ జీవితంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. చక్కటి పరిష్కారాలు మీ యొక్క సమస్యలకు లభించబోతున్నాయి. ఆర్థికంగా డబ్బు సంపాదించడం కోసం 2-3 ఆదాయ మార్గాలను అన్వేషించగలుగుతారు. వాటి ద్వారా డబ్బును కూడా సంపాదించగలుగుతారు. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే కెరియర్ కి సంబంధించి అవకాశాల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో వారికి అవకాశాలు వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఖచ్చితంగా కెరియర్ కి సంబంధించి అద్భుతమైన అవకాశాలనైతే వారు పొందుకోగలుగుతారు. అలాగే ఈ సమయంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగస్తుల జీవితంలో ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో ఎటువంటి ప్రతికూలతలనైతే చాలా కాలంగా చూస్తూ వస్తున్నారో ఆ ప్రతికూలతలు అన్నీ కూడా ఈ సమయంలో అనుకూలంగా మారబోతున్నాయి. ఎందుకంటే 50 ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది మీకు కనిపిస్తుంది. ఈ విధంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా మీకు పరిష్కారం అనేది లభించబోతుంది. అయితే వృషభ రాశి వారు హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేస్తే అపారమైన పుణ్యఫలం మీకు దక్కి తీరుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలకి, బాధలకి విముక్తి కూడా లభిస్తుంది. శివ భగవానుణ్ణి నిత్యం ఆరాధిస్తున్నట్లయితే, శివనామస్మరణలో మీకు వీలైనంత సమయం గడిపినట్లయితే ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మెండుగా మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.